ఒకటో తరగతి చదువుతున్న సుకన్యరాజ్ అనే చిన్నపిల్లవాడిని ఉపాధ్యాయుడు విపరీతంగా బాదాడు వీపు మీద.
ఎట్ట ఎన్ని దెబ్బలు కొట్టాడంటే అన్ని దెబ్బలు కొట్టాడు, అక్కడ పడిపోయాడంట. ఏం చేశాడు, ఏంది ఆయన ఏమైనా తాగుతాడా లేకపోతే ఏమైనా గంజాయి తాగుతాడా, దేనిని బట్టి అంతంత దెబ్బలు కొట్టారని అక్కడ చెప్పారయ్యా. అమ్మా ఎంతకంత డబ్బులు ఇస్తారులే, పొరపాటు అయింది మేము ఇప్పిస్తాము, అంతవరకు ఊరుకోండి అమ్మా, కేసులు మేసులు వద్దు. ఏంది రెంకలేస్తున్నావు, ఏంది పెద్ద పెద్దగా అరుస్తున్నావు, మూసుకో నోరు మూసుకో, మేము పిలిపిస్తాం, అది ఇది మీ మీ స్కూల్ కాదు మా స్కూలు.
నమస్తే, welcome to H six. ప్రజా శ్రేయస్సే మా లక్ష్యం. ఏదైతే ఈరోజు మనం జగన్ గారు ప్రవేశపెట్టిన కొన్ని పథకాలు కావచ్చు, కొన్ని కార్యక్రమాలు కావచ్చు, అందులో ఒక కార్యక్రమం స్పందన కార్యక్రమం. ఇదైతే మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో ప్రతి సోమవారం జరుగుతుంది. అయితే మన గుంటూరు జిల్లాలో స్పందన కార్యక్రమం జరిగింది నిన్న. జరిగితే ఆ కార్యక్రమంలో ఒక వినతి పత్రం అయితే కలెక్టర్ గారికి ఇచ్చారు. ఆ సమస్య ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్లో డగ్లస్ స్కూల్లో ఒకటో తరగతి చదువుతున్న సుకన్యరాజ్ అనే చిన్నపిల్లవాడిని ఉపాధ్యాయుడు విపరీతంగా బాదాడు వీపు మీద. అది వాతలు పడి చాలా బాధపడ్డారు వాళ్ళు. అదైతే నిన్న అన్నదమ్ములు ఇద్దరిని కొట్టారంటే అసలు ఏం జరిగింది, దానికి పేరెంట్స్ ఏమంటున్నారంటే అది కుల వివక్షతే కారణం, ఇతను ఎస్సీ ఎస్టీకి చెందిన వ్యక్తి విద్యార్థి, అతను ఓసీ కేటగిరీ, దానివల్ల కుల వివక్షత కారణంగానే కొట్టారని చెప్పి నిన్న కలెక్టర్ గారికి అయితే వినతి పత్రం ఇచ్చారు. అసలు ఏం జరిగిందో ఏంటో మనం మన సుకన్యరాజు నాయక్ వాళ్ళ పేరెంట్స్ని అడిగి తెలుసుకుందాం రండి. మనం మాట్లాడుకున్న అంశం అయితే ఏదే సుకన్యరాజు నాయక్ వాళ్ళ నాయనమ్మ గారు మనతో ఉన్నారు. ఏ ఏమగారే నిన్న కలెక్టర్ గారికి వెళ్ళి వినతి పత్రం అందించారు. అసలు ఏం జరిగిందో ఏంటో ఏం మాట్లాడడం తెలుసుకుందాం. అసలు ఏమైందమ్మా?
మేము పిల్లలకి స్కూలుకు పంపిస్తున్నాము. ఇప్పుడు ఒకటో క్లాస్లో వాళ్ళు అయితే ఇరవై నాలుగో తారీఖు అంటే అంతకుముందు రెండు సార్లు కొట్టారు. సరే చిన్నపిల్లలు ఏమైనా తప్పు చేస్తే కొట్టారేమోని మేము రెండు సార్లు ఊరుకున్నాము. మూడోసారి నిన్న ఇరవై నాలుగో తారీఖు మూడున్నర గంటలకి పాస్ బిల్లుకి పాస్ కొడితే ఆడుకుంటున్నారు పిల్లలు. ఏందో ఈజీలు ఆ చిన్న అదే కుర్కుర్లో వచ్చే చిన్న ఈజీలు నల్లట్లాంటి ఈజీలు ఊదుకుంటున్నారంట. ఊదుకుంటే ఊదు బాకండ్రా అని చెప్పి ఒక దెబ్బ కొట్టాలి కానీ ఒక దెబ్బ కొట్టకుండా ఎట్ట ఎన్ని దెబ్బలు కొట్టాడంటే అన్ని దెబ్బలు కొట్టాడు, అక్కడ పడిపోయాడంట. ఎవరో మౌనిక మిస్ గారంట, ఆ మౌనిక మిస్ గారు ఎత్తుకొని నీళ్లు తాపిచ్చి ఫ్యాన్ గాల్లో ఒక గంట సేపు కూర్చోబెట్టి మా పిల్ల పిల్లలందరూ వచ్చేసారు. వీళ్ళే రాలా, ఏంది ఇంకా ఇప్పుడు దాకా రాలేదని మేము అనుకుంటూనే ఉన్నాం.
మామూలుగా అయితే ఏ టైంకి వస్తారు
మామూలుగా అయితే నాలుగింటికల్లా వచ్చేస్తారు. ఆ రోజు నాలుగున్నర ఐదు అవుతుంది. ఐదు వచ్చి కానీ రా రాగానే మా పిల్లలు ఆడుకుంటారు, బ్యాగులు ఇక్కడ పడేసి ఈ పేట పేట తిరిగి ఆడుకుంటాడు. ఈడేం చేశాడు, రాగానే మంచినీళ్ళు తాగి ఈ మంచం మీదే పండుకొని ఉన్నాడు. ఈడున్నాడు. ఏ నా నాయనమ్మ నాయనమ్మ నాకును సుకన్యకు సార్ భలే కొట్టాడు నాయనమ్మ, అక్కడ వాంతు చేసుకున్నాడు సుకన్యరాజు, చూడు నాయనమ్మ నన్ను ఎట్ట కొట్టాడని ఈడు చూపించాడు. ఈడు నిద్రపోతా ఉన్నాడు, ఒళ్ళు కూడా ఎచ్చగైంది. ఏమైంది నాన్న ఏమైంది నాన్న అంటే ఆ స్కూల్ చొక్కా గుండీలు కూడా రెండు తె ఇప్పు తెగిపోయి ఉంది, రక్తంతో ఉంది. తిప్పి చూస్తే వాతలు కందిపోయి ఉంది, రక్తం కూడా కారుతుంది. అప్పుడు నేను పిల్లలు రక్తం వచ్చింది కూడా ఆ చొక్కా కూడా మీడియాలోకి ఇచ్చాము మేము, ఆ మరకలున్న చొక్కా కూడా.
రక్తం వచ్చేలా కొట్టారు.
అయితే స్కూల్కి వెళ్ళాం. స్కూల్ వీళ్ళ నాన్న నేను ఇద్దరు పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్ళా. అసలు చీర కూడా కట్టుకోలే, హడావుడిగా, నాకు బాగుండదు, నా హార్ట్ ప్రాబ్లం. దడ కొట్టుకుంటా వెళ్తే హెడ్ మాస్టర్ ఉన్నారు. ఏంటి సారు ఎవరు కొట్టారు పిల్లలు? అక్కడ పోలీసులు కూడా ఉన్నారు. పోలీసులు ఏంది ఎవరో అంతకుముందు మూడు రోజుల క్రితం అంట పిల్లలు గొడవలు అయితే వాళ్ళు హెడ్ మాస్టర్ వాళ్ళు పోలీస్ కేసు తీస్తే వాళ్ళు అక్కడ కాపలా ఉన్నారు. వెళ్ళంగానే లోపల స్కూల్కి వెళ్ళకుండా పోలీసులకు చూపించా. ఒక ఆడ కానిస్టేబుల్ ఉంది, డ్రైవర్ ఉన్నాడు. ఆడ కానిస్టేబుల్ తీసుకు ఎవరు కొట్టింది ఎవరు కొట్టిందని పిల్లలిద్దరిని తీసుకొని నన్ను తీసుకొని లోపలికి వెళ్ళింది. అసలు వాళ్ళ మనుషులా పశువులా ఈ బిడ్డలను అట్ట కొట్టారు ఎవరు ఏంటి అని అంటే హెడ్ మాస్టర్ లోపల నుండి వచ్చాడు. అమ్మ తెలియక ఎవరో ఆ పొరపాటు అయిందమ్మా, ఒక దెబ్బ కొట్టాడు. ఒక దెబ్బ కొట్టడం ఏంటి, ఈ బా ఈ తిరగ కొట్టి రక్తం వచ్చినట్టు అంత మాత్రం ఆ రక్తం కూడా ఎండిపోయి ఉంది పిల్లోడు వీపు మీద. ఎవరు అసలు బయటికి రమ్మన్నా కానిస్టేబుల్ పిలిచింది. ఆ వెళ్ళిపోయాడమ్మా, స్కూల్ వదిలిపెట్టంగానే వెళ్ళిపోయాడు అని అన్న. నేను అరిశాను, మీ పిల్లలైతే అటు ఊరుకునేవాళ్ళ, మా పిల్లలు మేము ఎస్టీ వాళ్ళం కాబట్టి మాకు తక్కువ చూపు చూసి మా బిడ్డల్ని అట్టు హింసించారు, వాడు రావాలి రావాలి అని అంటే ఇంకొక హెచ్చమ్మంట, ఏంది రెంకలేస్తున్నావు, ఏంది పెద్ద పెద్దగా అరుస్తున్నావు, మూసుకో నోరు మూసుకో మేము పిలిపిస్తాం, అది ఇది మీ మీ స్కూల్ కాదు మా స్కూలు, అటు క్లాసులు జరుగుతున్నాయి, ఏంది అరుస్తున్నావు, ఏంది అరిసేది ఏంది, ముందు ఆయన కోసం తెస్తారా తేరా అని చెప్పి అరిస్తే మా మాట లెక్క చేయలే. ఇంకా కానిస్టేబుల్ ఆమె ఎస్ఐకి ఫోన్ చేసింది. అలా ఇద్దరు బిడ్డల్ని ఘోరంగా కొట్టారు, సంజయనగరం నాలుగో లైను స్కూల్ రెగ్యులర్ స్కూల్ కానీ ఫోన్ చేసేసింది కానిస్టేబుల్ ఆమె. ఇంకా వాళ్ళు ఏరే డ్యూటీ ఉంటే వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చి ఇంక మా వాళ్ళందరికీ చెప్పా, మా పిల్లలకి మా పెద్ద అబ్బాయి ఫోన్లు వాళ్ళ ఆటోకి వెళ్ళిపోతారు, ఫోన్లు చేసి పిలిపించా. మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ వెళ్ళిపోతే హెడ్ మాస్టర్ గారు ఎంత ఆయన పేరు ఎంత బాబ్ బాబు బాబుజీ బాబుజీ అంట ఆయన పేరు. అప్పుడు కూడా రెత్తంగా మాట్లాడుతున్నాడు. అయ్యా ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళి గంట అవుతుంది, గంట తర్వాత వచ్చాం, పిలిపిస్తానన్నావు, ఏది పిలిపిలేదనంటే ఆగమ్మా వస్తాడు, ఆగమ్మా వస్తాడనే పాని. మా ఫస్ట్ స్టార్టింగ్లో ఏమన్నాడు తెలుసా, అమ్మా ఎంతకంత డబ్బులు ఇస్తారులే, పొరపాటు అయింది, మేము ఇప్పిస్తాము, అంతవరకు ఊరుకోండమ్మా, కేసులు మేసులు వద్దు, ఆ కానిస్టేబుల్కి చెప్పు, ఫోన్ చేసింది కదా, మీరు కేసు స్టేషన్కి కూడా వెళ్ళబాకండి అమ్మా అన్నాడు ఆ హెడ్ మాస్టర్ గారు. ఇంకంతలోకి అక్కడున్న జనం అందరూ ఫోటోలు తీసుకొని చాలా మంది కూడారు. వారెంట్రులు కానీ, అంటే ఇప్పుడు పక్క పక్కన ఉంటారుగా తెలిసిపోయిందిగా, వారెంట్రులు వాళ్ళందరూ కూడారు. ఇదేంది ఒక్క దెబ్బ కొట్టాలి, సరే ఇజిలేశారు పసిబిడ్డలు, ఒక్క దెబ్బ కొట్టాలి, అట్ట చచ్చినట్టు కొట్టే, అసలు మీకు ఎవరిచ్చారు అధికారం, పిలిపిస్తారా లేదా అని ఆ పది మంది అడిగితే కూడా ఆ హెడ్ మాస్టర్ అస్సలు లెక్క చేయట్లా. లెక్క చేయకపోతే మా పాప వచ్చింది. మా పాప వస్తే ఇప్పుడు ఇప్పుడు మీరు పిలిపిస్తారా, మేము కేసుకు వెళ్ళాలా, లేకపోతే మా పిల్లల్ని మేము చావమంటా అని చెప్తే ఓ గొడవ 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 అయిపోయినప్పుడు ఆరింటికి, ఆరు కాదు ఏడింటికి పిలిపించాడు ఆయనకి. ఏడింటికి పిలిపింగానే మా పిల్లలు ఊరుకోలే. మా అమ్మాయి తీసుకు మా అమ్మాయి ఒక దెబ్బ కొట్టింది, మా పిల్లలు వీళ్ళ బాబాయ్ మా చిన్న పిల్లోడు మూడు అబ్బాయి కలబడితే అక్కడ వారింటర్లు అందరూ ఆపేశారు. మనం ఇప్పుడు మేము మీ తరపున అడగటానికి వచ్చాం, మా ముందు వాళ్ళని కొడితే మళ్ళీ తప్పు మీ మీదే వచ్చింది, ఆగు అడుగుదాం. కానీ ఆ కోపంతో రెండు మూడు దెబ్బలు కొట్టారు. మా మా మూడు దెబ్బలు నాలుగు దెబ్బలు మా అమ్మాయి కొట్టింది. మగపిల్లలు ఎవ్వరు చేయి చేసుకోవాలా, ఆడపిల్ల కొట్టింది. నేను మా తమ్ముడు ఈ పిల్లల్ని తీసుకొని మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళిపోయిన తర్వాత ఆ గొడవ జరిగిందంట. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళిపోతే మీడియా వాళ్ళు వచ్చారు. డాక్టరమ్మే అసలు ఆడు ఎవరో కఠిన చర్య తీసుకోవాలి, ముద్దు ముద్దు వచ్చే బిడ్డల్ని ఆ తిరుగు కొడతాడా, అసలు ఆయన ఉద్యోగం లేకుండా చేయాలని మీడియా వాళ్ళతో డాక్టర్ అమ్మ కూడా మాట్లాడింది. ఎంఎన్సి అక్కడ మా ట్యాబ్లెట్లు ఇచ్చారు, ఆయిల్మెంట్ రాశారు. ప్రతి ఒక్కళ్ళు పాపం పసిబిడ్డలు ఏం చేశాడు, ఏంది ఆయన ఏమైనా తాగుతాడా, లేకపోతే ఏమైనా గంజాయి తాగుతాడా, దేనిని బట్టి అంతంత దెబ్బలు కొట్టారని అక్కడ చెప్పారయ్యా.
దేంతో కొట్టాడమ్మా? కర్రతో కొట్టాడు.
కర్రతో చేత్తో, కర్రతో చేత్తో. ఇంకా ఆ పిల్లోడు ఉక్కబట్టక పడిపోయాడంట. పడిపోతే ఆ మౌనిక మిస్ అంట స్పృహ తప్పి పడిపోయాడు.
ఏడ్చి ఏడ్చి పడిపోయా, స్పృహ పడిపోయాడా?
కొడుతున్నాడు ఏడుస్తున్నాడంట, కొడుతున్నాడు ఏడుస్తున్నాడంట. ఈడు నాలుగు దెబ్బలు కట్టంగానే ఈడు ప్యాస్ పోసేసాడంట.
నీ పేరేం పేరు?
సుగన్నారాజు.
సుకనారాజు. నిన్నేనా కొట్టింది మాస్టారు? ఎందుకు కొట్టాడు? ఏమైంది?
రిజిలేసి నా పేరు చెప్పాడు.
విజిలేసి సార్ అడిగారా విజిలేసింది ఎవరని?
నా పేరు చెప్పాడు. అడిగాడు. ఈడు అన్నా నేను.
విజిలేసింది ఎవరు?
ఈడు.
వాడు నిమ్మే చెప్పేశాడు. దానికి ఏమన్నాడు సారు?
కొట్టారు మధ్యాహ్నం
ఎంత ఎంతసేపు కొట్టాడు?
చాలాసేపు.
ఏం జరిగింది తర్వాత? దేంతో కొట్టాడు?
కర్రతో చేతితో.
ఏడ్చావా?
పడిపోయాడంట. పడవాక
ఏది ఒకసారి చూపిస్తావు మాకు, ఏడ తగిలిన దెబ్బలు? ఇదిగో మనం చూస్తున్నట్లయితే చిన్న చిన్న పిల్లడు వీపు మీద ఇది వాతలు అయితే ఉన్నాయి. ఎన్ని రోజులైందమ్మా ఈ విషయం జరిగి?
నా ఇరవై నాలుగో తారీఖు సార్. ఇప్పుడు నా ఐదు రోజులు ఇవ్వాల, అయినా వాతలు తగ్గల. ఇంక మేము డైలీగా హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. రాత్రి కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాం సార్, అయినా తగ్గలేదు.
నొప్పి పుడుతుందా? మరి ఏం చేస్తున్నారు ఇంట్లో వాళ్ళు? ఏం చేస్తున్నారు? నాకు నూనె అన్నీ రాశారా? డాక్టర్ దగ్గరికి వెళ్ళావా? ఏం చెప్పారు డాక్టర్ గారు?
ట్యాబ్లెట్ తినాక
టాబ్లెట్ ఇచ్చారు, ఏడు మీటర్ రాశారు,
స్కూల్కి వెళ్తావా మళ్ళీ? వెళ్ళవా? ఎందుకు వెళ్ళవు?
మారదు.
కొడతారు.
ఎవరు కొట్టరు. నువ్వు పోలీస్ అంకుల్ కంప్లైంట్లు ఇచ్చావుగా, ఏమన్నారు పోలీస్ అంకుల్ వాళ్ళు?
ఇంకోసారి కొడితే స్టేషన్లో ఇస్తారంట.
పోలీసు అంకుల్ నీతో మాట్లాడారా? ఏమన్నారు? ఏమని చెప్పారు నీకు? ఏమని చెప్పారు నీకు?
ఇంకోసారి కొడితే స్టేషన్
వాళ్ళకి వచ్చి చెప్పమన్నారా? నువ్వు నెంబర్ తీసుకున్నావు వాళ్ళది, పోలీస్ అంకుల్ వాళ్ళది. నిన్నెందుకు కొట్టారు?
విజిలేస్
విజిలేసింది నువ్వేగా, నీ వల్ల అన్నయ్య కొట్టారుగా, నీ వల్ల అన్నయ్య కొట్టారుగా,
తమ్ముడు తమ్ముడు తమ్ముడు
నిన్ను కొట్టారా?
వీడికి అంత భయం. వాడైనా కొంచెం గట్టోడు కానీ ఈడైతే అస్సలు ప్యాస్ పోసి ఇలా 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 వణుకుతున్నాడు. అసలు ప్యాస్ పోసేసాడు నిక్కర్లో, గడగడ గడగడగడ వణుకుతున్నాడు. రాగానే ఈడేమో సప్పగా పడిపోయాడు. వాడొచ్చి గడగడ వణికి ఏ స్నానం చేపిస్తాం రండి రా రండి ఇవాళ ఎందుకు ఆడుకోలేదంటే అప్పుడు చెప్పాడు మమ్మల్ని సార్ కొట్టాడని చెప్తే అప్పుడు మేము తెలుసుకొని అప్పుడు తర్వాత స్కూల్కి వెళ్ళాం.
ఎస్పీ గారికి వినతి పత్రం ఇచ్చినప్పుడు వాళ్ళు ఎస్పీ గారు ఏం చెప్పారు? ఎలా రియాక్ట్ అయ్యారు?
మేము కఠిన చర్య తీసుకుంటాము, అక్కడ వాళ్ళ స్కూల్లో లేకుండా చేస్తాము, ఇంకే పిల్లలకి అలాంటి హాని జరగదు, మీరు భయపడబాకండి, మేము న్యాయమే చేస్తామన్నారు. అయితే నిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ సార్లు కానీ మిస్లు కానీ అందరు అంటున్నారు, మీరే కొట్టుకున్నారు మీ పిల్లల్ని, మేము అంత దెబ్బ కొట్టలేదు, ఒక్క దెబ్బే కొట్టారు, మీ పిల్లల్ని మీరే కొట్టుకొని మా మీద కేసు పెట్టారా, ఆయన కోమాలో ఉన్నాడు, ఏమైనా అయిపోతే మీ పేట ఉండదని.
ఎందుకు కొడతారు ఊరకనే? ఎందుకు కొడతారు? మీరు ఏ తప్పు చేయకుండా కొట్టరుగా టీచర్లైనా? ఎందుకు కొడతారు ఊరక? కొట్టరు కదా.
ఆడుకుంటు
ఆడుకుంటా కొడతారు.
మరి ఆడుకుంటే కొడతారుగా, స్కూల్లో ఆడుకోకూడదుగా.
అవుట్ బెల్లో ఆడుకుంటా
అవుట్ బెల్లో ఆడుకుంటాం
ఎట్ట
అవుట్ బెల్ ఆడుకున్నా కొడతారా?
అంతే.
ఎట్ట చెవులు ఎట్ట పడతాడు
ఇట్లా ఇట్లా పెట్టి పైన లేపుతాడు.
ఎవరు లేపేదల్లా?
Sundar sir, Narayana Lakshmi Narayana sir,
Sundar sir ఏ సబ్జెక్ట్ చెప్తారు?
నాకు తెలుగు చెప్తారు.
లక్ష్మీనారాయణ గారు
Lakshminarayana sir English.
అలా కూడా నిన్ను కొట్టారా?
ఈడసలే మానుకున్నాడు.
ఎందుకు వెళ్తా స్కూల్కి?
ఆ సార్ కొడుతున్నారని.
అందుకని వెళ్తలేదు స్కూల్కి.
మానేశారు.
మీ తమ్ముళ్ళని కొట్టారు కదా, ఏమన్నారు? కంప్లైంట్ పెట్టారు కదా, మరి నిన్ను నిన్నేమంటున్నారు సార్లు అక్కడ స్కూల్లో?
అన్యమ్మ మిస్ ఏమో ఇదిగో ఆ సార్కి ఏమైనా అవుతే మీ పేటకి చంపేస్తా అంటుంది.
ఎవరో మిమితో చెబుతున్నా అన్నమాట అంజమ్మ మిస్.
మేమే కొట్టుకున్నామంట పిల్లల్ని.
మేమే కొట్టుకొని మా వాళ్ళ మీద చెప్పి కేసు పెట్టారంట.
చూడు, మేము అబద్ధం ఆడతాం, పసి బిడ్డలు.
దాది
సరే అమ్మా, మీకు ఎలాంటి న్యాయం జరగాలని మీరు కోరుకుంటున్నారు?
మాకైతే మా పిల్లల్లాగా ఇంకెవ్వరికి అలా జరగకూడదు, ఆ ఆ స్కూల్లో వాళ్ళు ఉండకూడదు. ఏ ఆ జాబ్ పోయినా మాకు బాధ లేదు, అలాంటి వాళ్ళు ఎందుకు ఉండాలి? ఏదే సాట వెళ్ళినా ఇంకా ఆ మూర్ఖత్వమే ఉంటుంది. మాకు న్యాయం జరగాలి. ఈ స్కూల్లో అయితే మంచి సార్లే రావాలి, మళ్ళీ ఆ స్కూల్లో మా పిల్లలు చదువుకోవాలి. మేమైతే డబ్బు పెట్టి చదువుకునే స్తోమత మాకు లేదు, లేదనే మేము గవర్నమెంట్ స్కూల్లో పెట్టాం. అక్కడికి రెండు సార్లు కొడితే సరే పసిబిడ్డలు ఏమైనా అల్లరి చేస్తే కొట్టుంటారులని మేము జ ఏంది సైబాలు జెండు బాన్ రాసి పిల్లలకి స్నానాలు చేపించి మూడు రోజులు వాత ఈ పేటలు అందరికి చూపించా. చూడు పిల్లలకి చూడట్టు కొట్టారు. ఫస్ట్ సారి అయితే ఇదిగో ఈ రెండు కాళ్ళకు వాతలు ఉన్నాయి, ఈ పిర్ర మీద వాతలు ఉన్నాయి, కానీ కొట్టారని మాకు చెప్పలా. మేము స్నానం చేపించేటప్పుడు ఈ వాతలు ఏంది నాన్న అంటే సార్ కొట్టాడు మా నాయనమ్మ అని అన్నారు. ఎందుకు కొట్టారంటే మేము ఆడుకుంటూనే కొట్టారు, బడి ఆ బెల్లు కొట్టారు, మేము లోపలికి వెళ్ళలేదు, మేము నిదానంగా వెళ్తూ బెల్లు కొట్టి ఎంతసేపు అయిందిరా లోపలికి ఎందుకు రావట్లేదని ఇంకా కర్ర పెట్టి కర్ర పెట్టి కొట్టిన మీదే కొట్టాడు నాయనమ్మ అని ఇద్దరు పిల్లలు చెప్పారు. అట్ట తప్పు కదా నాన్న, వెళ్ళాలి కదా, బెల్లు కొట్టంగానే లోపలికి వెళ్ళిపోవాలి కదా, ఈసారి ఆ తప్పు చేయబాకండి అని మా పిల్లలు మేమే సముదాయించుకున్నాం. రెండోసారి ఈ పిల్లోడికి ఈ ఈ దీని మీదే ఇదిగో ఈ దీని మీదే కొట్టిన దెబ్బే కొట్టు కొట్టిన దెబ్బే కొట్టి ఉన్నాడు. రెండో రోజు చూసాం. ఫస్ట్ రోజు వాళ్ళ వాళ్ళమ్మ స్నానం చేపించింది, వాళ్ళమ్మ ఏం పట్టించుకోదు. రెండో రోజు నేను స్నానం చేపించినప్పుడు పచ్చగా కందిపోయి ఉంది. ఏమైంది జోసెఫ్ రాజా అని నేనంటే సార్ కొట్టాడమ్మ క్రితము, నాయనమ్మ సార్ కొట్టాడన్న. ఎందుకు కొట్టావురా అని ఎందుకు కొట్టాడురా అని నేను అన్న అడిగాను. నాయనమ్మ నాయనమ్మ నేను అంటే కాళ్ళు సరిగ్గా కడుక్కోలేదంట, ప్యాస్కి వెళ్ళారు, పసిబిడ్డలు ఏం తెలుసు, అరే పంపు వదిలిపెట్టి వదులుకొని కాళ్ళు కడుక్కోవటం తెలీదురా అని చెప్పి రెండేమో కాళ్ళ మీద కొట్టాడంట. ఆ కాళ్ళ మీద వాత మాకైతే కనపడలేదు. ఇక్కడ రెండు మూడు సార్లు కొడితే ఇది అక్కడ కూడా వాసింది. మరి కాళ్ళు కడుక్కొని రెండోసారి కూడా మా బిడ్డల్నే మేము చెప్పుకున్నాం. మూడోసారి అసలు ఘోర మృగమై కొట్టాడు నా బిడ్డల్ని.
మేమేమనాడు ఎంత పుట్టినప్పటి నుంచి ఒక్క దెబ్బ మా పిల్లలు తాగొచ్చి కొట్టినా మేము ఏడ్చుకుంటాం. నా పిల్లల్నే నేను కొడతా, నా కొడుకుల్నే నేను కొడతా, పసిబిడ్డలు ఏం చేశారు ఒక దెబ్బ కొట్టినా నేను ఊరుకోను. మరి అన్ని దెబ్బలు కొట్టి నా బిడ్డలు ఇప్పుడు వారం రోజులైనా అవి పోలేదు, వాతలు పోలేదు. మరి వారం రోజులైనా వాతలు పోలేదు ఆ బిడ్డలకి. మాకు న్యాయం కావాలి. ఆయన సస్పెండ్ అయినా మాకు బాధ లేదు, ఏ ఎక్కడ వెళ్ళినా మాకు బాధ లేదు. కానీ ఆయన మా స్కూల్లో ఉండకూడదు, ఏ పిల్లలకి ఇలాంటి దుస్థితి రాకూడదు. ఈ ఈ దృశ్యము సీఎం దాకా వెళ్ళాలి.
సరేనమ్మా, ఒకవేళ ఈ ఈ మన మన ఛానల్ నుంచి సీఎం జగన్ గారు కానీ, ఇక్కడ లేకపోతే లోపల ఉన్న కలెక్టర్ కానీ, అధికారులు కానీ ఎవరన్నా చూసి ఇలా చెప్పాలనుకుంటే మా ఛానల్ ద్వారా వాళ్ళకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావో మా ఛానల్ ద్వారా వాళ్ళకి చెప్పమ్మా.
మేము ఒకటే కోరుకుంటున్నాము, మాకైతే పిల్లలకు అలాంటి పిల్లలకు జరగకూడదు. అలాంటి మాస్టర్లు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మా బిడ్డలకు మేము ఎస్టీలం, లంబాడోళ్ళం, మా బిడ్డలకు న్యాయం కావాలి. మరి వాళ్ళు వారం రోజులు కొట్టినా, ఇరవై నాలుగో తారీఖు కొట్టినా ఇప్పుడు దాకా కూడా ఇవాళ ఆరు రోజులైనా ఆ పిల్లలు బిడ్డలు వాత పోలే. మేము అనుదినం హాస్పిటల్, రోజు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. మాకు న్యాయం చేయాలి. మా బిడ్డలకు కలిగినది ఎవరికి కలవు, ప్రపంచం మొత్తానికి తెలియాలి. అలాంటి మాస్టర్లు, హెడ్ మాస్టర్లు ఏంటంటే మేము ఎస్టీలు, వాళ్ళు నాయుళ్ళు అయితే అన్నం తినే కాడ చిదిరించుకుంటారు పిల్లల్ని. నీళ్ళు అప్పటికి మేము ఏ బాటిల్ వాళ్ళు ఎవరికి వాళ్ళు బాటిల్ ఇచ్చి పంప మాకు నీళ్లు తాగినీరు నాయనమ్మ, నోరు పెట్టి నీళ్లు తాగినీరు నాయనమ్మ, హెడ్ మాస్టర్ కొట్టుతారు నాయనమ్మ అని అంటే ఒకసారి, ఇప్పుడు కాదు సార్, పోయిన సంవత్సరం నేను వెళ్ళి హెడ్ మాస్టర్ని అడిగా, ఏంటి సార్ పిల్లలకి నీళ్లు తాగనీయట్లేదంట, మరి పసిబిడ్డలు నోరు పెట్టి తాగకపోతే ఎట్ట తాగుతారు సార్ అంటే, ఎందుకమ్మా బాటిల్ పంపించండి, అది పది మంది తాగే నీళ్లు, పది మంది అందరు పసిపిల్లలేగా సార్, ఎవరు నీళ్లు వాళ్ళు పంపించండి అని అప్పుడు గొడవ చేశారు ఒకసారి హెడ్ మాస్టారు. పసిబిడ్డలు అట్ట చెప్పకూడదు సారు అయితే అని అప్పటి నుంచి మేము బాటిల్ పంపిస్తున్నాం. మా ఎస్టీలు కానీ ఆయన భలే చులకనంగా చూసుకుంటాడు మా పిల్లలు. వాళ్ళదే చల్లాలి, వాళ్ళదే వాళ్ళే స్కూలు, మాదే స్కూలు అని అంటారు. మాకైతే న్యాయం కావాలి, వాళ్ళు ఆ స్కూల్లో ఉండకూడదు, వాళ్ళ ఉద్యోగాల పైన బాధ లేదు మాకు, మాకు న్యాయం కావాలి, మేము మా బిడ్డలకు న్యాయం జరగాలి, అది నేను కోరుకుంటున్నాను. సీఎం గారు కూడా నేను అదే కోరుకుంటున్నాను. కలెక్టర్లకు కానీ, డిఎస్పీలకు కానీ, పోలీసులు కానీ, ఎస్ఐలు కానీ అందరికీ మనవి చేసి ఏడుకుంటున్నాను. నా ఇద్దరు మనోళ్ళకు న్యాయం జరగాలి, నా మా కలిగిన దుస్థితి ఏ బిడ్డలకు కలగకూడదని నేను కోరుకుంటున్నాను.
రైట్, మనం అయితే మన సుకన్యరాజు వాళ్ళ పేరెంట్స్ ఏం మాట్లాడారో విన్నాము. వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే స్కూల్లో వివక్షత ఎక్కువ ఉంది. స్కూల్లో అందరూ కులస్తులు కానీ, అందరూ మతస్థులు కానీ, అందరూ మతం వాళ్ళు కానీ ఉంటారు. కానీ ఇక్కడ సంజీవయ్య నగర్లో డగ్లస్ స్కూల్లో ఉన్న అది ఒక గవర్నమెంట్ స్కూల్. ఆ గవర్నమెంట్ స్కూల్లో కుల వివక్షత ఎక్కువ ఉంది. ప్రధాన పాఠాలు చెప్పవలసిన టీచర్లే అలా మాట్లాడితే ఎలా పిల్లల మధ్య కుల వివక్షత ఉందంటే అది ఇంట్లో నుంచే వచ్చిన విషయాలు అయి ఉండొచ్చు. కానీ కానీ పాఠాలు చెప్పవలసిన టీచర్లే అలా ప్రవర్తిస్తున్నారు, ఇది తప్పు అని చెప్పి ఇక్కడ మనం పేరెంట్స్ అయితే అంటున్నారు. ఈ విషయాన్ని మా హెచ్ సిక్స్ ఛానల్ ద్వారా గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి కానీ, విద్యాశాఖ మంత్రికి కానీ, లేకపోతే విద్యాశాఖ అధికారులకు కానీ కుల వివక్షత ప్రకారం ఇలా ఈ స్కూల్లో ఇలా అన్యాయం జరుగుతుంది కాబట్టి అందరికీ కుల వివక్షతని మూలించి ఈ సుకన్యరాజుకి వీళ్ళ పేరెంట్స్కి న్యాయం చేయాలని మా హెచ్ సిక్స్ ఛానల్ నుంచి కోరుకుంటున్నాం. జై హింద్.